దేవునికి మహిమగను గాక. పిల్లరా, దేవుడి మాటలు వింటున్నా మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. జూలై ఒకటో తారీఖు కాడి నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు ఇరవై ఒక్క దినం ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. మీ అనుదినం కూడా ఈ యొక్క ఉపవాస ప్రార్థనల కోసం ప్రార్థించమని కోరుకుంటూ ఉన్నాను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి కానానికి వెళ్తున్న సమయంలో వాళ్ళు ఎర్ర సముద్రాన్ని దాటి సూరు అరణ్యంలో ప్రవేశించినప్పుడు అక్కడ మారా అనే ఊర్లో అడుగు పెడతారు. మోషే, ఈ నీళ్లు మేము తాగలేకపోతున్నాం, ఈ నీళ్లు చాలా చేదుగా ఉన్నాయి అయ్యా, ఈ నీళ్లు చాలా చేదుగా ఉన్నాయి కాబట్టి ఈ నీళ్లు మేము త్రాగలేకపోతున్నామని మోషే మీద అందరూ సనుక్కుంటూ ఉన్నప్పుడు మోషే యెహోవాకు మొరపెడుతూ ఉన్నాడు. పిల్లరా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు చాలా శ్రమలు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు వందల ముప్పై సంవత్సరాల వాళ్ళు చెరలో శ్రమలు పడి బాధపడుతున్న సమయంలో దేవుడు మోషే అనే ప్రవక్తని ఏర్పాటు చేసుకొని ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను కానానికి తీసుకువెళ్ళమని దేవుడు మోషేకి చెప్పినప్పుడు మోషే దేవుడు మాటకు లోబడి దేవుడు ఏ పని చెప్తే ఆ పని యథార్థంగా చేస్తూ మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి కానానికి తీసుకువెళ్తున్నప్పుడు ఎర్ర సముద్రము దాటిన వీళ్ళు షూరు అరణ్యంలో దిగిన తర్వాత అక్కడ మూడు దినాలు సంచరించారట. అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే అక్కడ నీళ్లు మారని ప్రాంతంలో నీళ్లు చేదుగా ఉన్నాయట. ఆ చేద నీళ్లు తాగుతున్నప్పుడు వీళ్ళు అనుకుంటూ ఉన్నారు కదా, ఈ నీళ్లు మేము త్రాగలేకపోతున్నామయ్యా, ఈ నీళ్లు మేము తాగలేకపోతున్నాం, ఈ నీళ్లు చాలా చేదుగా ఉన్నాయి అని మోషే మీద సనుక్కుంటూ ఉన్నారు వీళ్ళందరూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు సనుక్కుంటూ చిరాకుపడుతూ మోషేకి విరోధంగా మాట్లాడుతూ కనబడుతూ ఉన్నారు. పిల్లరా, దేవుడు చూచున్నవాడు కాబట్టి, దేవుడు చూసేవాడు కాబట్టి మోషే దేవుడి మీద విశ్వాసం ఉంచి దేవుడు మొరపెట్టిన సమయంలో దేవుడు మోషేతో మాట్లాడడం ప్రారంభించాడు. ఈరోజు మీరు నేను కూడా మానవుని జీవితం కలిగిన వారుగా మనం ఉన్నామా? మన మానవుని జీవితం కలిగి జీవిస్తూ చేదైన అనుభవాలు మనలో నింపబడుతూ ఉన్నాయా అని ఒక్కసారి మనం మనం పరీక్షించుకుంటూ మనం దేవునికి మొరపెట్టేవారుగా మనం ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని మొరపెడుతూ దేవుని దగ్గరగా జీవిస్తూ ఉంటామో ఖచ్చితంగా మన జీవితంలో దేవుడు మధురంగా దేవుడు మార్చేస్తాడు. దేవుడు చూస్తూ ఉన్నవాడు, దేవుడు మాట్లాడుతూ ఉన్నవాడు. పిల్లలు, ఇశ్రాయేలు ప్రజలందరూ చేసే ప్రతి పని కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో మోషే దేవుడికి మొరపెట్టగా మోషే దేవుడికి మొరపెట్టగా మోషే ప్రార్థన ఎవరు ఆలకించారంటే దేవుడు ఆలకించాడు. ఈరోజు మీ ప్రార్థన నా ప్రార్థన దేవుడు ఆలకించాలి. ఈరోజు మీ ప్రార్థన నా ప్రార్థన దేవుడు జవాబు ఇవ్వాలి. మారమంటే మన జీవితాల్లో మార్పు రావాలంటే మోసే వంటి విశ్వాసం కలిగి మోసే వంటి ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన కుటుంబాన్ని కడుతుంది. ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ప్రార్థన చేయడం వల్ల అనేక విషయాలు మనం మేలు పొందుకుంటూ ఉంటాం. ప్రార్థన యొక్క గొప్ప విజయము. ప్రార్థన ఎలాంటి సమస్యలైనా సరే తారుమారులు చేసేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ప్రార్థన చాలా శక్తివంతమైందండి. మనం ఏదన్నా విజయం సాధించాలన్నా, మనం ఏదన్నా పొందుకోవాలన్నా దానికి బలమైన ఆయుధం ఏదంటే ప్రార్థన. ప్రార్థన చేసే వ్యక్తి ఓడిపోడో, ప్రార్థన చేసే వ్యక్తి పడిపోడో. పిల్లరా, మనం విజయాన్ని సంపాదించాలి. పిల్లరా, మనం మేలును పొందుకున్న వారుగా మనం ఉండాలి. మోషే ప్రార్థన చేయగా దేవుడు ఆలకించాడు. ఆ నీరు మేము త్రాగలేకపోతున్నాం బాబోయ్ అని అందరూ బాధపడుతున్న సమయంలో మోషే ఏం చేశాడంటే పిల్లరా, దేవుడికి మొరపెట్టగా దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషేతో మాట్లాడిన దేవుడు మనతో మాట్లాడా అంటే మనతో కూడా మాట్లాడతాడు. మనం కూడా మోషే వలె ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. ప్రార్థన చాలా శక్తివంతమైందండి. ప్రార్థన చాలా శక్తివంతమైనది. అందుకే మనము ప్రార్థనలో పెనుగులాడుతూ ఉండాలి. రెండోది, వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. వాక్యాన్ని నెమరు వేసుకోవాలి. విన్న వాక్యాన్ని మన హృదయంలో నింపుకున్న వారుగా మనం ఉండాలి. ఆ వాక్యాన్ని బట్టి మన యొక్క జీవిత విధానం మనం కొనసాగిస్తూ వాక్యాన్ని బట్టి మనం నడిచేవారుగా మనం ఉండాలి. పిల్లరా, వాక్యము మార్గాన్ని సరళం చేస్తూ ఉంటారు. దేవుడు మోషేకి చెట్టు చూపించినప్పుడు ఆ చెట్టు కొమ్మ విరిచి ఆ నీటిలో వెయ్యగానే ఆ నీరు అటండి మధురముగా మారిపోయిందట. పిల్లరా, వాళ్ళు ఆ నీళ్లు తాగుతున్నప్పుడు వాళ్ళు అంటున్నారు కదా, ఈ నీళ్లు చాలా బాగున్నాయి, ఈ నీళ్లు చాలా బాగున్నాయి అంటున్నారు. చేదుగా ఉన్నప్పుడేమో సణుక్కున్నారు, మధురంగా దేవుడు మార్చినప్పుడేమో చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మన జీవితాలు కూడా అంతే. మనం ఎదర వాళ్ళకి అనుకూలంగా నడిచినప్పుడు, చక్కగా నడిచినప్పుడు గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. మన ఎదర వాళ్ళకి అనుకూలంగా నల్లైనప్పుడు మాత్రం మనతో మాట్లాడే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే మనం వాళ్ళకి నచ్చినట్టుగా మనం నడవట్లేదు కాబట్టి. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు ఎలాంటి వాడు అంటే ప్రేమించే ప్రేమమయుడు. ఆయన ప్రేమించే ప్రేమమయుడు కాబట్టి పిల్లరా, మోషే మీద ఇశ్రాయేలు సనుక్కున్నా దేవుడు ఏం చేశాడంటే పిల్లరా, ఆ సనుగుడుతనాన్ని తీసివేయడం కొరకు మారాన్ని మధురంగా దేవుడు మార్చాడు.